కొన్ని శారీస్ కి నాటు వేసి పైటంచుకైతే టాజిల్స్ వస్తాయి. పోనీ మనం ఓన్ గా నాటు వేసుకుందామంటే ఆ థ్రెడ్స్ కూడా కొన్ని శారీస్ కి అయితే ఇవ్వరు. చాలా మంది పైటంచుకి జిగ్జాగ్ చేసి వదిలేయండి అని చెప్పి అంటూ ఉంటారు. శారీకి టాజిల్స్ వస్తేనే చీరకైతే అందం. మనకి శ్రమ లేకుండా ఈజీ ప్రాసెస్ లో రెడీమేడ్ టాజిల్స్ అయితే మనకు దొరుకుతాయి. కాస్ట్ అయితే 100 to 200 లోపు అయితే ఉంటాయి. డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది పెరగొచ్చు. శారీ పైటంచు కూడా మనం ఓన్ గా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే శ్రమ లేకుండా ఇలాంటి రెడీమేడ్ టాజిల్స్ అయితే తీసుకోండి. చాలా ఈజీ మెథడ్ లో మనం అయితే కుట్టుకోవచ్చు. ఫస్ట్ మనం ప్యాకెట్ లో ఎన్ని పీసెస్ వచ్చాయో అన్నవి చెక్ చేసుకోవాలి. ప్యాకెట్ కి 12 పీసెస్ వచ్చాయి అనుకోండి, మొదల నుండి చివరి వరకు అయితే మార్క్ చేసుకోవాలి. మిడిల్ లో మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ 3 మార్క్స్ అయితే కంపల్సరీ. నెక్స్ట్ జానల్ చొప్పున అయితే మార్క్ చేసుకొని అయితే మనం కుట్టుకోవాలి. కుట్టడం వల్ల ఏంటంటే మనకంతా ఒకే మెజర్మెంట్ లో అయితే వస్తది. అన్ని సేమ్ ఒకే డిస్టెన్స్ అయితే పాటిస్తాయి.
అయితే ఇవి కుట్టడానికి కస్టమర్ దగ్గర అయితే 50 రూపీస్ అయితే తీసుకున్నారు.
ఆ 50 రూపీస్ కూడా మీకు సేవ్ అవ్వాలంటే మీకు మీరే కుట్టుకోవచ్చు.
వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.